అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకునే ఈ రాగి కుడుములు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక కప్పు బెల్లంలో ఒక కప్పు నీళ్లు వేసుకొని బెల్లం కరిగించుకోవాలి. అటుకులు, వేయించిన పల్లీలను మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకోండి. రాగి పిండిని లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. రెండు మూడు నిమిషాలకు పచ్చివాసన పోయి మంచి అరోమా వస్తే వేగిపోయినట్టే. దీనిలో హాఫ్ కప్పు ఎండు కొబ్బరి వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీనిలో హాఫ్ కప్పు అటుకుల పౌడర్, హాఫ్ కప్పు పల్లీ పౌడర్, హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మనం కరిగించుకున్న బెల్లం నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. దీనిని ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుంటే పిండి గట్టిపడుతుంది. పిండి చేతికి అంటుకోకుండా ఉండడం కోసం చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఇక్కడ చూపిస్తున్న షేప్లో చేసుకోవాలి. కొన్ని రౌండ్ షేప్లో కూడా చేస్తున్నాను. వీటిని ఆవిరి మీద పది నిమిషాలు కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ రాగి కుడుములు రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.